ఆల్రెడీ తనుజ కళ్యాణ్ దూరం అవడానికి కారణం శ్రీజ ఎంట్రీ అంటూ గట్టిగా ఫీల్ అవుతున్న తనుజ అయితే శ్రీజ పైన పేకల వరకు కోపం పెంచేసుకుంది. ఇక కళ్యాణ్ కూడా శ్రీజతో ఎక్కువగా ఉంటూ తనుజని పట్టించుకోవడం లేదని పెద్ద రీజనే చెప్పుకోవచ్చు తనుజకి. ఇకపోతే కిచెన్లో పెరుగు కావాలి పెరుగు కావాలి అని నన్ను పేరు పెట్టి అడగకుండా పెరుగుందా పెరుగుందా అని అంటుంది. ఏ కిచెన్లో నేను ఉన్నాను కదా, నా పేరు చెప్పి తనుజ పెరుగుందా అని అడిగితే నేను ఇవ్వనా ఏంటి, కానీ నా పేరు పిలవడానికి ఆ పిల్లకి ఏంటి ప్రాబ్లము అంటూ గట్టిగానే ఫైర్ అవుతుంది. వాళ్ళేమో కళ్యాణ్ రొట్టెల కోసం మాట్లాడతాడు, ఈ పిల్లేమో పెరుగు కోసం మాట్లాడుతుంది. కిచెన్లో వర్క్ చేసినంత మాత్రాన మేము ఏమైనా వంట వాళ్ళం అయిపోతున్నామా నాన్న అంటూ తనుజ అయితే భరణి గారితో కంప్లైంట్ చేస్తుంది. మరొక వైపు కళ్యాణ్ శ్రీజలు కూర్చొని ఉంటే శ్రీజ కూడా అంటుంది తనుజ కోసం, అసలు పెరుగుందా పెరుగుందా అని ఎన్నిసార్లు అడిగానురా, కానీ ఆ పిల్ల అసలు సమాధానమే చెప్పలేదు. తనతో ఉన్న కంటెస్టెంట్తో చెప్పిస్తుంది. అదేంట్రా ఆ పిల్లని అడిగినప్పుడు ఆ పిల్ల చెప్పాలి కదా. ఇప్పుడే కాదు, నేను హౌస్ లోపలికి రావడమే తనుజకి ఇష్టం లేదు. గేమ్లో కూడా 5 సార్లు పిలిచా, అప్పుడు కూడా తనుజ నా వైపు చూడలేదు, పలకలేదు. తనకంత యాటిట్యూడ్ ఏంటి? నేనంటే బాగా జలస్ ఫీల్ అవుతుంది, నాకు అది అర్థమవుతుంది. నేను హౌస్ లోపలికి వచ్చి నిన్ను నామినేట్ చేసిన విధానం కూడా ఆ పిల్లకి నచ్చలేదు. అయినా సరే నాకు ఎవరి ఇష్టాలు ఇష్టాలు లేకపోవడాలు నేను పట్టించుకోవడానికి రావట్లేదు అంటూ శ్రీజ చెప్తుంది. కళ్యాణ్ అయితే నచ్చ చెప్తాడు, ఇవన్నీ వదిలేసే పట్టించుకోవద్దు అని. పట్టించుకోకుండా ఎందుకుంటా, నా మైండ్లో ఇవన్నీ ఉంటాయి కదా, ఆ పిల్లతో మాత్రం నేను మాట్లాడాను రా, తనైతే బాగా కుళ్ళిపోతుంది మన ఇద్దరిని చూసి అన్నట్లుగా అయితే శ్రీజ క్లారిటీ ఇచ్చేస్తుంది. మరోవైపు తనుజ కూడా అలానే భరణి గారితో శ్రీజ పైన చాలా కంప్లైంట్స్ చెప్తుంది. అది మాత్రమే కాదు, కళ్యాణ్ ఫుడ్ సరిపోలేదు అన్న మాటపై కూడా విపరీతంగా మండిపాటు చూపిస్తూ కనిపిస్తుంది కళ్యాణ్ పైన తనుజ.